నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ Khammam TV. క్రిస్మస్, నూతన సంవత్సరం, సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని వరంగల్ జిల్లా రిజిస్ట్రార్ DR తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం TGO మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు, దళిత, బడుగు, బలహీన వర్గాల ఉద్యమ నేత, శ్రేయోభిలాషి హరికోట్ల రవికుమార్ ముందస్తు శుభాకాంక్షలు తెలియజేశారు. నూతన ప్రభుత్వానికి, అధికారులకు, సిబ్బందికి, యూనియన్ నాయకులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు ఆయన శుభాకాంక్షలు ప్రకటించారు. ప్రజలంతా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో విలసిల్లాలి అని రవికుమార్ ఆకాంక్షించారు. ప్రజలంతా కుల, మత, ప్రాంతాలకు అతీతంగా పండుగలను ఆనందోత్సాహాల నడుమ జరుపుకోవాలి అని, మత సామరస్యాన్ని, రాజ్యాంగ స్ఫూర్తిని పెంపొందించాలి అని DR హరికోట్ల రవి కోరారు.
తెలంగాణ ప్రజలందరికీ క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రాబోయే కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో జీవించి మీరు అనుకున్న లక్ష్యాలను గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము మెరుగ్గా సాధించాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా మరి ఒక్కసారి క్రిస్మస్, నూతన సంవత్సర మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్లు మీ హరికోట్ల రవి, ప్రెసిడెంట్, తెలంగాణ గెజిటెడ్ అసోసియేషన్, మహబూబాబాద్ జిల్లా.